రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్న పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరులో డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరంలో మైదుకూరు సబ్ డివిజన్ పరిధిలోని ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు మరియు పోలీస్ సిబ్బందితో పాటుగా స్థానిక యువత కూడా ఉత్సాహంగా పాల్గొని రక్తాన్ని డొనేట్ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఆపదలో ఉన్న వాళ్లకు సరైన సమయంలో బ్లడ్ అందించడం వల్ల ప్రాణాలు కాపాడగలుగుతామని, రక్తదానం చేయడం చాలా గొప్ప విషయమని కొనియాడారు.
పోలీస్ కమెమరేషన్ డేలో భాగ వీక్లో భాగంగా ఈరోజు మన మైదుకూరు సబ్ డివిజన్లోన బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడమైంది మన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో. సో ఇందుకు ఇందుకు గాను మా మైదుకూరు సబ్ డివిజన్లో ఉన్నటువంటి ఆల్ ఆఫీసర్స్, ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా వారి యొక్క సహకారంతో దీన్ని సక్సెస్ఫుల్గా నడిపిస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు ఇన్స్పెక్టర్స్ కూడా వాలంటరీగా వచ్చి బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఎస్ఐలు కూడా వచ్చినారు. అట్లాగనే ప్ర ప్ర స్వచ్ఛందంగా యువకులు కూడా వచ్చేసి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపును విజయవంతం చేయడానికి సహకరిస్తూ ఉన్నారు. సో రక్తం దానం చేయడం వల్ల మనము ఒక చాలామందికి ప్రాణదానం చేసిన వారు అవుతాం కాబట్టి అందరూ కూడా బ్లడ్ డొనేషన్లో విస్తృతంగా పాల్గొనాలని చెప్పేసి అని కోరుతున్నాను.